దినవృత్తాంతముల రెండవ గ్రంథం 31వ అధ్యాయం 21వ వచనం. దేవుని మందిర సేవ విషయమందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంతటి విషయమందేమి తాను ఆరంభించిన ప్రతి పని ఎలా చేశాడట? ఎలా హృదయపూర్వకంగా చేసి అతడు వర్ధిల్లెను. హిజ్కియా వర్ధిల్లడానికి, హిజ్కియా వృద్ధి పొందటానికి మొదటి కారణం చెప్పండి గట్టిగా, యథార్థత కలిగి ఉన్నాడు. రెండవ కారణం ఏంటి? కన్నీళ్లతో ప్రార్థించే అనుభవం అతనికి ఉంది. మూడవ కారణం ఏమిటంటే మందిర పని విషయంలో హృదయపూర్వకంగా చేసేవాడట. ఏది చేసినా ఎట్లా? ఏంటది అంటే ఇంకొక మాటలో చెప్పాలంటే దేవుని మందిరం మీద ఆసక్తి గలవాడు. అక్కడ రాయబడిన మాట మందిర సేవ విషయములో. ఏ విషయంలో? ఇప్పుడు ఉదాహరణకు చెప్తా, ఒక నెల, ఈ నెల మందిరం అంతా ఈ నెల మొత్తం ఆమె క్లీన్ చేయాలి అంట. ఇప్పుడు మొదటి రోజు, రెండో రోజు నాకెంత భాగ్యం, నాకెంత భాగ్యం, నాకెంత భాగ్యం, ఆహనా ధన్యత అని ఇక ఊడుతా కూడా నీ పరిచర్యను 3 రోజులకి, 4 రోజులకి, వారానికి, ఇక 10 రోజులకి అబ్బా. అవునా కదా? కొంచెం ఏమనిపిస్తుంది? భారంగా అనిపిస్తుంది. ఈ చెయ్యి కూడా మొన్నటిదాకా లేదు, ఈ చెయ్యి నొప్పి ఊడ్చి ఊడ్చి వచ్చిందయ్యా. అబ్బా, అసలు దేవుని పరిచర్య చేస్తే నీకు అసలు ఉన్న ఏదైనా బలహీనత ఉంటే, ఏదైనా సమస్య ఉంటే ఉన్న వాటన్నింటినీ దేవుడు సరిచేస్తాడు. దేవుని మందిర సేవ కష్టంగా చేయకూడదు, ఇబ్బందితో చేయకూడదు, అయిష్టంగా చేయకూడదు, తిట్టుకుంటా చేయకూడదు, సణుక్కుంటా చేయకూడదు, గొణుక్కుంటా చేయకూడదు. Praise the Lord. అన్నీ చేస్తారు కొంతమంది. 2 కేజీలు అయిపోయినాయి బియ్యం. అన్నీ చేస్తారు కొంతమంది. పావు కేజీ అయిపోయింది నూనె. ఎంత అయిపోయింది? తాలింపు గింజలు కూడా అయిపోయినాయి. అన్నీ చేస్తారు మళ్ళీ బాగానే. నాకు చెప్పండి, నేను చేస్తాను, నాకు చెప్పండి. దేవుని మందిర సేవ విషయములో హృదయపూర్వకంగా నువ్వు చేయాలి ఏది చేసినా. Praise the Lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఏదో బలవంతంగా, అయిష్టంగా, అనాలోచనగా, సణుగుతూ గొణుగుతూ అంత అయిపోతుంది ఇంత అయిపోతుంది అన్నట్లుగా నీవు లెక్కలు వేస్తూ కనుక చేస్తే వర్ధిల్లలేవని దేవుని వాక్యం కరాఖండిగా చెప్తుంది. అందుకే ఎట్లా చేయాలట? హృదయపూర్వకంగా చేయాలి. Praise the Lord. చేతులు ఊపుతూ చెప్పండి గట్టిగా.
హల్లెలూయా. కుటుంబ ప్రార్థన అయిపోయింది. అప్పట్లో ఆమె నాకు 2000 రూపాయలు కానుక ఇచ్చింది, 2000 రూపాయలు నోటు ఇచ్చింది. కరెక్ట్గా భోంచేసి ప్రార్థన చేసే టయానికి కరెంటు పోయింది. ఆ చీకట్లో 500 నోటు దిగిపోయి 1000 నోటు 2000 తీసిందని నేను అనుకుంటున్నా. ఎంత? 500 నోట్లు ఆగబోయి కరెంటు పోయింది కదా, ప్రార్థన చేసే టయానికి కరెంటు పోయింది. ఆ చీకట్లో 500 నోట్లు ఆగబోయి 2000 నోట్లు ఆగిందేమో, తీసిచ్చిందేమో అనుకొని నేను ఆలోచన చేస్తా ఉన్న. కారు ఎక్కా, చేతిలో ఉన్న డబ్బులు జేబులో పెట్టుకోవాలి కదండి, మళ్ళీ పోతాయి కదా, అందుకని నేను చూసుకుంటే కారు ఆపి ఆమెను పిలిపించా. ఆ ముఖం చూస్తున్నాను నేను. కరెంట్ వచ్చింది ఈలోపు కరెంట్ వచ్చింది. ఆమె ఏమన్నా పర్స్ చెక్ చేసుకుంటుందా, అయ్యో అంత అనుకొని ఎంత ఇచ్చానే. నేను ఆ ఫేస్ గమనిస్తూ ఉన్నా, ముఖ కవళికలన్నీ గమనిస్తూ ఉన్నా. ఆమె ఏదో కొంచెం తడుముకుంటున్నట్లుగా అనిపించింది. పిలిచాను నేను, పిలిచి ఏంటి ఎంత ఇచ్చావు అన్నాను నేను. ఎంత ఇచ్చేది ఏంది, ఎంత ఇచ్చేది ఏంది అంది. అది నా కానుక ఎంత ఇచ్చావు, ఏం సాలేదా అంటుంది. సాలకపోవటం కాదమ్మా, నీ స్థితి ఎంతో నాకు తెలుసు. ఏంటన్నా, నేను హృదయపూర్వకంగా నిర్ణయించుకొని ఇచ్చాలే పాస్టర్ గారు, నేనేం చీకట్లో తడబడి ఇవ్వలేదులే అంటుంది. Praise the Lord. Already prepare అయిందంట. పొరపాటున రూపాయి జారనివ్వదా మనిషి. నేనెందుకు తొందరపడతాను, నేనెందుకు అట్లా చేస్తాను, ఏ లెక్కకి. కొంతమంది అట్లా కదండి, బలవంతంగా బలవంతంగా ఏదో తప్పదు కాబట్టి అట్లా చేయకూడదు ఎప్పుడు. వాక్యం అంటుంది, మందిరం పట్ల ఆసక్తి కలిగిన వాడు ఏది చేసినా
హృదయపూర్వకంగా చేశాడట, మనస్ఫూర్తిగా చేశాడట. పరిచర్య చేసిన, దేవునికి ఇచ్చిన, పాడిన, ప్రార్థించిన, ఏది చేసినా హృదయపూర్వకంగా మీరు జరిగించాలి. మనస్ఫూర్తిగా చేస్తే అది మీకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. Praise the Lord.
కాబట్టి వాక్యాన్ని వింటున్న మనం వృద్ధి చెందాలి అంటే మూడు విషయాలు చెప్పాను. ఒకటి, యథార్థతను కాపాడుకోవాలి. రెండు, కన్నీటి ప్రార్థన అనుభవం కలిగి ఉండాలి. మూడు, దేవుని మందిరం పట్ల ఆసక్తి కలిగి ఏది చేసినా హృదయపూర్వకంగా చెయ్యాలి. అప్పుడు దేవుడు మనల్ని వృద్ధి చేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక.